హలో అందరికీ, ఈ వీడియోలో మనం పుదీనా ఎండుమిర్చి చట్నీ ఎట్లా చేసుకోవాలో చూద్దామండి. పుదీనా ఎండుమిర్చి చట్నీ కోసం కావాల్సిన విషయం పుదీనా బాగా కడిగి తీసుకోవాలి. ఎండుమిర్చి ఒక పది పదిహేను తీసుకోవాలి. కొద్దిగా పల్లీలు, తాలింపు కోసం కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, రెండు టమాటాలు, చింతపండు, వెల్లుల్లిపాయ తీసుకోవాలి. పాన్ పెట్టుకొని ఇప్పుడు ఎండుమిర్చి వేయించుకుందాం. పాన్ వేడైన తర్వాత కొద్దిగా నూనె వేసుకొని ఎండుమిర్చి చేసుకోవాలి. పుదీనా చట్నీ ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. మామూలుగా కర్రీస్లో దాంట్లో తినాలంటే కొద్దిగా తింటాం మనం. ఇట్లా పచ్చడి చేసుకొని తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. పచ్చిమిర్చి వేసి కూడా చేసుకోవచ్చు. నేను ఎండుమిర్చి వేసి చేస్తున్నాను. ఎండుమిర్చి మాడిపోకుండా ఇట్లా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత కొద్దిగా పల్లీలు, వెల్లుల్లిపాయ వేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఎండుమిర్చిలను కొద్దిగా జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగిపోయింది, తీసుకొని బౌల్లో పెట్టుకుందాం. ఎండుమిర్చి వేగేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పుదీనా పచ్చడి కొంచెం చింతపండు వేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది. నేను కొద్దిగా చింతపండు వేస్తున్నాను పులుపు కోసం. ఇట్లా ఎండుమిర్చి వేయించుకొని తీసేసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పుదీనా వేయించుకుందాం. ఒక కట్ట పుదీనా బాగా కడిగి తీసుకోవాలి. మనం చేసుకునే పుదీనా పచ్చడి కదా, పుదీనా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను ఒక కట్ట పుదీనా ఇస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఏ చట్నీలో అయినా కొత్తిమీర బాగుంటుంది కదా, అందుకోసం నేను కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. లో ఫ్లేమ్ మీద ఇలా పుదీనా కొత్తిమీర ఉడికే వరకు వేయించుకోవాలి. పుదీనా మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు తీసుకొని బౌల్లో పెట్టుకుందాం. చూడండి, ఇలా ఉడికిపోయింది పుదీనా. పుదీనా వేగిన తర్వాత అదే ప్యాన్లో టమాటాలు వేసుకొని వేయించుకోవాలి. టమాటాలు ఇలా సన్నగా ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే పుదీనా తొందరగా వేగిపోతుంది, టమాటా వేయడానికి టైం పడుతుంది కదా, అందుకని ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే తొందరగా వేగిపోతుంది. టమాటాలు వాటర్ మొత్తం ఆవిరైపోయి ఇలా వేగిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకునేటప్పుడు ఎండుమిర్చిలో కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. పుదీనా పచ్చళ్ళు నువ్వులు వేసుకుంటేనే బాగుంటుంది. ఆల్రెడీ సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు కొద్దిగానే సాల్ట్ వేస్తున్నాను మిక్సీ పట్టడానికి. ఎండుమిర్చి గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు టమాటా పుదీనా వేసేసుకుందాం. ఇలా టమాటా పుదీనా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరి గట్టిగా ఉందనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇలా అయింది. పచ్చడి ఇంకా టేస్ట్గా రావాలంటే ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకుని ఒకసారి ఇలా తిప్పేసుకొని తీసేసుకోవాలి. ఉల్లిపాయ మరి మెత్తగా గ్రైండ్ అయిపోవద్దు. ఇప్పుడు పుదీనా పచ్చడిని తాలింపు పెట్టేసుకుందాం. పాన్ పెట్టుకొని పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి తాలింపు కోసం. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఎండుమిర్చి వేసుకుందాం. తాలింపులో కొద్దిగా నేను శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు ఇష్టమైన వారు వేసుకోవచ్చు, లేని వారు స్కిప్ చేయొచ్చు. తాలింపులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకు వేసుకుందాం. తాలింపు వేగిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని అందులో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేడి మీద ఉంచేసుకోవాలి. చూడండి, నూనె మొత్తం బయటకు తేలి ఇలా పచ్చడి మొత్తం తాలింపు పెట్టేయాలి.
ఇప్పుడు బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన హెల్తీ అయిన పుదీనా ఎండుమిర్చి చట్నీ రెడీ అండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. దీన్ని కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని తినొచ్చు. పుదీనా హెల్త్కి ఎంతో మంచిది కదా, అందరూ తినమంటే తినరు. ఇలా పచ్చడి చేసుకొని అప్పుడప్పుడు తినేసేయచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.